మహాభారతాన్ని ప్రస్తావిస్తూ ద్రోణాచార్యుడు వారు ఉపదేశించిన సందర్భంలో ఆనాడు నీకు ఏం కనపడుతుంది అంటే మిగతా వాళ్ళు చాలా చెప్తే అర్జునుడు నాకు కన్ను కనపడతా ఉంది అని ప్రస్తావిస్తూ KCR గారు కూడా తెలంగాణ రాష్ట్రం ఇవన్నీ అద్భుతాలు జరిగినాయంటే అర్జునుని మారిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చాలా కన్ను కనపడదు కాబట్టే ఇవన్నీ జరిగాయని ప్రస్తావించాడు. దాంతో నేను ఏకీభవిస్తలేను. ఎందుకు అధ్యక్ష, ఒకటి దయచేసి, ఎందుకంటే మీరు మాట్లాడినప్పుడు మేము సావధానంగా విన్నాం. అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం సాధించిన దానిలో KCR గారి పాత్ర లేదు నేను అనను. సో డెఫినెట్గా ఉంది, అందరితో అందరికంటే కూడా వారు కూడా ప్రాధాన్యత ఉంది. ఎట్ the same time వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేసిండ్రు, వందలాది మంది బిడ్డలు, తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమం, వాళ్ళు కూడా అందరిలాగా ఎలాగో బతికే వాళ్ళే. కానీ కానీ నేను నేను కూడా అధ్యక్ష, నేను కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడున్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన.
బడ్జెట్తో ఏం సంబంధం సార్ దీనికి?
సరే, తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఇంకో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకని అంటే మా చావు మా మా చావులతోనైనా తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ పరిడవిల్లాలి, అన్ని రంగాల ప్రజలు సంతోషంగా ఉండాలి, పరిపాలన కూడా గొప్పగా ఉండాలి, భారతదేశానికే ఆదర్శంగా ఉండాలి అని ఒక దృఢ సంకల్పంతో వాళ్ళ ప్రాణాలని అర్పించారు. ఆ సందర్భంలో KCR
congress పార్టీ తెలంగాణ లేదు సార్, ఇది ఏంటి సార్?
ప్లీజ్ ప్లీజ్ వారు చెప్ప మాట్లాడియండి, మీరెందుకు అభ్యంతరం చెప్తారు?
నే ఓ
వారు చెప్పనియండి. వారు మాట్లాడేటప్పుడు ఎల్ఓపి గారు మాట్లాడేటప్పుడు ఎవరు కూడా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వాస్తవ వాస్తవాలు సబ్జెక్ట్ రాలే, సబ్జెక్ట్ నేను సబ్జెక్ట్ నేను సబ్జెక్టుకు రాలే, నేను బడ్జెట్ పైనే
ప్లీజ్ మాట్లాడియండి. బడ్జెట్లో దుర్యోధనుడు మహాభారతం అంత ఉన్నదమ్మా మరి.
బడ్జెట్ పైనే నే నేను
ప్లీజ్ గోయడ్ మంత్రి గారు.
నేను వా నేను వా అంటే అంటే అధ్యక్ష
ఇప్పుడు
అధ్యక్ష అధ్యక్ష
మీరు ఏది చెప్పినారో వారు దానికి సమాధానం చెప్తుండ్రు.
నన్ను చెప్పనియాలి కదా. మీకు ఉలుకెందుకు మీకు ఉలుకెందుకు?
ప్లీజ్ గోయడ్ మంత్రి గారు.
మీరు పది నిమిషాలు వింటే మీరు పది నిమిషాలు వింటే మీరు పది నిమిషాలు వింటే అర్థమవుతుంది కదా.
మంత్రి గారి ఎక్స్ప్లెనేషన్ తప్ప ఏది కూడా రికార్డులో పోవడానికి వీల్లేదు.
వినడానికి భయం ఎందుకు?
అరే వారు చెప్పనియండి.
వినడానికి భయం ఎందుకు?
మళ్ళా కవిత గారు మీకు టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
మీరెందుకు భుజాలు తద్దుకుంటా ఉన్నారు?
వారు వారు మాట్లాడేది మాట్లాడియండి.
నేను వా నేను వారు మాట్లాడిన వారు మాట్లాడిన అంశానికే వస్తున్నా. నేను మొదలే పెట్టలే నేను మొదలే పెట్టలే
ప్లీజ్ వారు మాట్లాడియండి.
నేను మొదలే పెట్టలే. దయచేసి వాళ్ళు కూర్చుంటే,
ప్లీజ్ చెప్పనీయండి,
దయచేసి వాళ్ళు కూర్చుంటే
చెప్పనీయండి
వా వారు వారు ప్రస్తావించిన అంశానికే వస్తా ఉన్నా, వారు ప్రస్తావించిన అంశానికే వస్తా ఉన్నా.
ప్లీజ్.
వినడానికి మీకంటే అంటే మీ లోపల ఏదో భయం ఉంది. అంటే నేను మాట్లాడితే వాస్తవాలు బయటకు వస్తున్న భయం ఉంది కాబట్టి మీరు వినడానికి సిద్ధంగా లేరు.
ఎల్ఓపి గారు, మీరు గంట సేపు మాట్లాడినారు, వారు డిస్టర్బ్ చేయలేదు. మీరు దయచేసి వారు మాట్లాడిన తర్వాత కవిత గారికి స్పీచ్లో ఉంది, వారు మాట్లాడతారు.
మరి నేను ఒక్క అంశం కూడా ప్రస్తావించలే, చెప్తా కదా, ఒక్క అంశం కూడా నేను ప్రస్తావించలే.
ఎల్ఓపి గారు మీరు కూర్చోండి ప్లీజ్,
మీరు గంట సేపు మాట్లాడి, నేను ఎక్కడ కూడా మీరు మీరు మాట్లాడిన సందర్భంలో నేను పల్లెత్తు మాట మాట్లాడలే, సావధానంగా గంట సేపు విన్నాం.
ప్లీజ్ మీరు కూర్చోండి, వారు మాట్లాడియండి, వాళ్ళ తర్వాత మీరు మాట్లాడవచ్చు కదా.
మీరు ప్రస్తావించిన మీరు ప్రస్తావించిన అంశానికే నేను వస్తా ఉన్నా వస్తా ఉన్నా.
ప్లీజ్ ప్లీజ్ కానీ ఏ ప్లీజ్ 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 రాజుగారు ప్లీజ్,
నేనే చెప్పినా కదా, తెలంగాణ వచ్చిన KCR పాత్ర లేదన్నా లేదా? పోనీ ఒకటి ఒకటి ఒక నిమిషం ఒక నిమిషం ఒక ఒక నిమిషం.
రాజుగారు ప్లీజ్, శంభీపూర్ రాజు గారు ప్లీజ్.
అరే రెండు విషయా రెండు విషయాలు రెండు విషయాలు మళ్ళీ ప్రస్తావిస్తా ఉన్నా. అరే వినకపోతే ఎట్లా మీరు నాకు అర్థం కాలా? నేను సబ్జెక్ట్కే రాలే.
వారు చెప్పి కాదు, వారు మాట్లాడుతున్నారు, మాట్లాడియండి.
అరే కాదయా, అరే KCR గారి పాత్ర ఉంది అనే తెలంగాణ వచ్చిన వాళ్ళు ఏమీ చేయలేని అనలే, వారు కూడా చేసిండ్రు, ఏమీ చేయలేని అనలే కదా.
As a government minister can say.
మీకు ఉల్లికెందుకు? నేను నేను వా నేను వారు ఏమీ చేయలేదంటే బాధపడాలా?
Please మంత్రి గారు చెప్పండి.
తెలంగాణ వచ్చిన వాళ్ళు వారి భాగస్వామ్యం లేదంటే బాధపడాలా? నేను ఉందనే చెప్పినా కదా, వాస్తవాలు మాట్లాడియండి.
ఏ శంభీపూర్ రాజు గారు, రాజుగారు, శంభీపూర్ రాజు గారు,
అరే అయ్యా తెలుసయ్యా బాబు, మీరు నేను మాట్లాడిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత దానిలో రో నేను ఒక్క అబద్ధం మాట్లాడటోని కాదు, ఒక్క అబద్ధం మాట్లాడటోని కాదు, పూట పూటకు మాట మార్చటోని కాదు.
ఇప్పుడు
మీకు వినే ఓపిక ఉండాలా?
నెక్స్ట్ స్పీకర్లకు ఇస్తా
మీరు చెప్పిందే వేదం, నేను చెప్పిందే వేదం అంటే ఎట్లా?
నేను, వారి గంట సేపు ఇచ్చిన మీ స్పీకర్లకు ఇస్తా.
నేను చెప్పిందే వేదం అంటే ఎట్లా? వినాలి కదా. నేనేమన్నా ఏ లక్ష్యంతో ప్రాణత్యాగం చేసిండో ఆ లక్ష్యం దిశగా ఆ స్థాయిలో పరిపాలన జరగలేదు, బాధ్యత రహిత పరిపాలన జరిగిందని ఎగ్జాంపుల్ ఇస్తా అంటున్నా నేను. వారు చెప్పిన దాన్ని అదే అదే అంశాన్ని ప్రస్తావిస్తా ఉన్నా. అధ్యక్ష అధ్యక్ష ఇదే కదా అధ్యక్ష
ప్లీజ్ తొందరగా కంక్లూడ్ చేయండి
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వారు ఒక మాట మాట్లాడినారు.
ప్లీజ్, క్లోజ్ చేయండి.
చివరగా చివర వారు మాట్లాడుతూ ఈ భారతదేశాన్ని పరిపాలించింది ఎక్కువగా కాదు, ఏమీ చేయలేని పద్ధతిలో మాట్లాడినారు. అధ్యక్ష, స్వాతంత్రం వచ్చిన రోజున ఆనాడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశ జనాభా ముప్పై కోట్లు. ఆ రోజున ఆ సందర్భంలో బెంగాల్ ఫెమైన్ లాంటి ఫెమైన్స్ వచ్చి తినడానికి తిండి లేని పరిస్థితి ఉండే. ఈరోజు నూట నలభై కోట్ల జనాభా, నూట నలభై కోట్ల జనాభాకు ఎక్కడ పండించి ఎక్కడ ధాన్యం పెట్టాలో లేని పరిస్థితి ఒకటి.
అరే మీరు మాట్లాడాలేదని నేను అనట్లేదు కదా.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
మీ మళ్ళీ నెక్స్ట్ మాట్లాడేటోళ్ళు మాట్లాడండి, దానికి జవాబు చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష రెండవది అధ్యక్ష రెండవ అధ్యక్ష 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 రెండవది ఒక్క నిమిషం. మీరు పెద్దలు మీరు పెద్దలు మీ పెద్దలు గౌరవిస్తాం, వినండి, ఒక రెండు మాటలు వినండి, రెండు మాటలు వినండి అధ్యక్ష. రాష్ట్రం తెచ్చుకున్నదే మన ప్రాంతానికి అన్యాయం జరిగింది కాబట్టే దశాబ్దాల పాటు మన రాష్ట్రం తెచ్చుకుంటే బాగుపడుతుంది తెచ్చుకోవడం జరిగింది అధ్యక్ష. ఇందులో మన రాష్ట్రం వచ్చిన సందర్భంలో వచ్చిన సందర్భంలో తెలంగాణ ధనిక రాష్ట్రం అధ్యక్ష. అంటే మిగులు బడ్జెట్ మిగులు బడ్జెట్తో మిగులు బడ్జెట్తో మనకు వచ్చింది. మిగులు బడ్జెట్ రాష్ట్రం వస్తే మిగులు బడ్జెట్ రాష్ట్రం వస్తే అధ్యక్ష వినాలి కదా అధ్యక్ష.
మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ నేను మాట్లాడు.
మిగులు బ మిగులు బడ్జెట్ రాష్ట్రం వస్తే మిగులు బడ్జెట్ రాష్ట్రం వస్తే అధ్యక్ష ఒక్క
మంత్రి గారు ఎల్ఓపి గారు మాట్లాడింది మీరు రిప్లైలో ఇవ్వండి.
అలాగే ఒకటి ఒకటి ఒకటే నిమిషం అధ్యక్ష.
ప్రతి అంశం మీద మీరు మాట్లాడవచ్చు.
అంటే వారేదైతే అర్జునికి కన్ను కనపడ్డ తప్ప ఇంకోటి కనపడ్డ అని చెప్తా ఉన్నా. అంటే మిగులు రాష్ట్రమైనా కూడా మిగులు రాష్ట్రమైనా కూడా గడచిన దశాబ్ద కాల పరిపాలనలో హైదరాబాదు రాజధాని ద్వారా లక్షల కోట్ల ఆదాయం వచ్చింది అధ్యక్ష.
మీరు దయచేసి మీరు గంట సేపు మాట్లాడినారు, ఎవరు మాట్లాడలేదు. గవర్నమెంట్ పక్షాన వారు మాట్లాడుతున్నారు, వారు కూడా నేను చెప్తున్నాను, మీరు మాట్లాడిన ప్రతి అంశాన్ని రిప్లైలో చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష వారు చెప్పిన దానిలో వాళ్ళు చెప్పిన దానిలో మిగులు రాష్ట్రమైనా కూడా హైదరాబాద్ ద్వారా గత గడచిన పది సంవత్సరాల కాలంలో లక్షల కోట్ల లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చిన తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా ఈనాడు ఈనాడు ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో పాటుగా నెలకు ఇలా నెలకు ఆరు వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది.
మంత్రి గారు మీరు రిప్లైలో చెప్పండి.
ఇలా అధ్యక్ష అదే అధ్యక్ష ప్రాజెక్టులు కట్టిన అధ్యక్ష, ప్రాజెక్టు కట్టలేదులే, ప్రాజెక్టులు ఎంత కైతా ఉండే, ఎంత కయ్యింది, ఎందుకు కారణము, ఎవరి కారణము?
ప్లీజ్ రిప్లై అప్పుడు చెప్పండి,
చిత్తశుద్ధి నిజాయితీ లేక,
రిప్లై అప్పుడు చెప్పండి,
చిత్తశుద్ధి నిజాయితీ పరిపాలన జరగలేదు, అంకిత భావంతో పనిచేయలేదు, బాధ్యత రహిత బాధ్యత రహిత పరిపాలన జరిగింది.
రిప్లై అప్పుడు రిప్లై అప్పుడు చెప్పండి. ప్లీజ్ రిప్లై అప్పుడు చెప్పండి,
వారు చెప్పిన ప్రతి అంశానికి కూడా జవాబు ఉంది అధ్యక్ష. వారు చెప్పిన ప్రతి అంశానికి కూడా జవాబు ఉంది. గొప్పలు చెప్పుకుంటే సరిపోదు అధ్యక్ష, గొప్పలు చెప్పుకుంటే సరిపోదు.
రిప్లై అప్పుడు చెప్పండి.
వాస్తవాలు ఒకటి ఉంటే దాన్ని ఇంకొకరు మాట్లాడితే ఎట్లా
ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ ప్లీజ్
అధ్యక్ష? అధ్యక్ష ఒకటి ఇలా విద్య అదే ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా అధ్యక్ష, ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒకటే ఒకటే నిమిషం.
మీరు రిప్లైలో చెప్పరాదు.
వాళ్ళు విద్య గురించి మాట్లాడినరు గొప్పగా గొప్పగా వినండి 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 మాట్లాడతా, గొప్పగా గురుకులాలు పెట్టిన మంచి మాట్లాడినరు.
ప్లీజ్ మీరు రిప్లైలో చెప్పండి.
ఎన్ని పెట్టిన అధ్యక్ష.
మీ సభ్యులు మాట్లాడేటప్పుడు మాట్లాడమనండి.
అధ్యక్ష, పది సంవత్సరాల పరిపాలనలో ఇంతమంది ప్రజలు ఎలా గురుకులాలు మొత్తం కలిపితే నాలుగు లక్షల మంది విద్యార్థులు మాత్రమే. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఒకటవ తరగతి నుంచి పదవ అరవై లక్షల మంది ఉన్నారు, అరవై లక్షల మంది ఉన్నారు. ఆనాడు KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చెప్పి ఆ సభలో కలెక్టర్ కాన్ఫరెన్స్ లో ఇట్లా కాదు, ఇట్లా కాదు, గ్రామంలో ప్రతి గ్రామం నుంచి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పిల్లల్ని పొద్దున్న ఏడు గంటల నుంచి రప్పించి ఏడు గంటలు రీడ్ చేస్తే ఇదే డబ్బు ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ అందరూ అప్రపాలు అవుతా ఉన్నారు corporate ధరల.
Please please ప్లీజ్ please please Jeevan Reddy గారు,
ఇలా ఒకటే వంద ఉన్నాయి అధ్యక్ష. మీరు చెప్పిన దాంట్లో చాలా అంశాల్లో వాస్తవ సత్య దూరం మాట్లాడిన చాలా విషయాలలో చాలా విషయాలలో.
జీవన్ రెడ్డి గారు, ప్లీజ్ జీవన్ రెడ్డి గారు మీరు మాట్లాడండి.